ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 29/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, బాబా మిమ్మల్ని ఎలా అలంకరిస్తున్నారో అలా మీరు కూడా ఇతరులను జ్ఞానరత్నాలతో అలంకరించాలి. రోజంతా సేవ చేయండి. ఎవరు వస్తే వారికి చింతించవలసిన విషయమేదీ లేదు అని అర్థం చేయించండి. ఈ జ్ఞానాన్ని కోట్ల మందిలో ఏ ఒక్కరో అర్థం చేసుకుంటారు లేక ధారణ చేస్తారు. ఎందుకంటే మీరు అన్ని కొత్త విషయాలనే చెబుతారు. పరమాత్మ ఒక బిందువులా ఉన్నారని చెబుతారు. అది విని వారు కన్ఫ్యూజ్ అవుతారు. శాస్త్రాలలో ఈ విషయాలేవీ విననే వినలేదు. ఇంత సమయం వారు చేసిన భక్తి వారిని లాగుతూ ఉంటుంది. అందుకే త్వరగా అర్థం చేసుకోరు. బాబా, మేము విశ్వానికి అధిపతులుగా తప్పకుండా అవుతామని దీపంపై బలిహారమయ్యే దీపపురుగు వంటి వారు కొందరు వెలువడతారు. మాకు ఇంత మంచి తండ్రి లభించారు, అటువంటి తండ్రిని మేమెలా వదిలిపెడతామో? వారిలో తమ సర్వస్వము తండ్రికి అర్పణ చేసే భావన ఉప్పొంగుతూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలారా, ఇది అనంతమైన నాటకం. ఈ భూమి పెద్ద రంగస్థలం. ఈ నాటకంలో పాత్రధారులు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. బాబా చెప్పే మురళి జ్ఞాన ఖజానా. తండ్రి ఎంతవరకు చెబుతూ ఉంటారో అంతవరకు తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. స్మృతి ద్వారానే మీరు ఆరోగ్యవంతులవుతారు. కేవలం మౌనంగా కూర్చున్నా కానీ అందులో చాలా లాభముంటుంది. మన్మనాభవ, దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి అన్ని మాటలకు అర్థాన్ని వివరిస్తారు. ఈ ప్రపంచంలో అంతా అనర్థమే నిండి ఉంది. వికారాలకు వశం కావటమే అన్నిటికంటే పెద్ద అనర్థం. దీని ద్వారా ఆది మధ్య అంత్యాలు దుఃఖాన్ని పొందుకుంటారు. అన్నిటికంటే హీనమైన హింస ఇదే.
దీనిని నరకము అంటారు. స్వర్గము, నరకము వీటి అర్థం కూడా యథార్థంగా ఎవ్వరికీ తెలియదు. తండ్రి తయారు చేయించిన చిత్రాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సృష్టి చక్రము ద్వారా చివరి సమయంలో ఉన్నాము అనే మాట స్పష్టంగా అర్థమవుతుంది. బాబా చెప్తున్నారు, నేను మీ అనంతమైన టీచర్ను. సంగమయుగంలో సత్యయుగాన్ని స్థాపన చేసేందుకు అవతరిస్తాను. రాజయోగాన్ని నేర్పిస్తాను. పిల్లలు మీరు కూడా ఇతరులకు అర్థం చేయించాలి. అప్పుడే దైవీ వృక్షం వృద్ధి చెందుతుంది. స్వర్గంలో మీకు మృత్యువు కూడా ఉండదు. కానీ తండ్రి శ్రీమతాన్ని ఇప్పుడు అనుసరించాలి. తమోప్రధానం నుండి సతోప్రధానంగా ఈ జన్మలోనే కావాలి. స్మృతి ద్వారానే ఇవన్నీ సాధ్యపడతాయి. దేహధర్మాలన్నిటినీ వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఈ శరీరంపై ఏ నమ్మకమూ లేదు. చదువుతూ చదువుతూ చనిపోతారు. అర్థం చేయించటం తండ్రి పని. స్థూలమైన చదువులో అల్పకాలిక సంపాదన మాత్రమే ఉంది. శివబాబా భండారం ఎప్పుడూ సంపన్నంగా ఉంటుంది. ఎంతోమంది పిల్లలు పాలన తీసుకుంటారు. ఇక్కడ ఎవ్వరూ ఆకలితో చనిపోరు. బాబా చెప్తున్నారు, ఈ అనంతమైన నాటకం చాలా సూక్ష్మమైనది. ఒక్క సెకండు మరొక సెకండుతో కలవదు. 5000 సంవత్సరాలలోనే విశ్వనాటకమంతా ఇమిడి ఉంది. బాబా చెప్తున్నారు, పిల్లలారా, నేను తయారు చేసే స్వర్గం అద్భుతమైన ప్రపంచం. రావణ రాజ్యంలో 7 అద్భుతాలున్నాయి. రామరాజ్యంలో ఒక్కటే అద్భుతం, అది స్వర్గం. ఆ స్వర్గం అర్ధకల్పం స్థిరంగా ఉంటుంది. మానవులు దానిని చూడకపోయినా నోటి ద్వారా స్వర్గము అనే మాట మాత్రం మాట్లాడతారు. ఇప్పుడు మీరు ఆ స్వర్గాన్ని యథార్థంగా అర్థం చేసుకున్నారు. ఈ సృష్టి మొత్తం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఈ సమయంలో జ్ఞానయోగ శక్తి ద్వారా మీరు ఉన్నతంగా తయారు కావాలి. తప్పక పవిత్రంగా ఉండాలి.
తండ్రి ఖజానాను ఇచ్చేటప్పుడు స్మృతిలో కూర్చొని బుద్ధిరూపీ జోలెలో జ్ఞాన ఖజానాను నింపుకోవాలి. మౌనంగా కూర్చొని అవినాశీ సంపాదన జమ చేసుకోవాలి. అశుద్ధమైన చెడు దృష్టిని పరివర్తన చేసుకోవాలి. సోదర భావాన్ని పెంచుకోవాలి. వరదానము: ఆత్మిక చిరునవ్వు ద్వారా ముఖము ద్వారా ప్రసన్నత మెరుపును చూపించే విశేష ఆత్మాభవ. బ్రాహ్మణ జీవితపు విశేషత ప్రసన్నత. ప్రసన్నత అనగా ఆత్మిక చిరునవ్వు. గట్టిగా నవ్వటం కాదు. ఎవరైనా నిందిస్తున్నా తిడుతున్నా మీ ముఖంపై దుఃఖపు అల రాకూడదు. సదా ప్రసన్నంగా ఉండాలి. వారు ఒక గంట సేపు మాట్లాడతారు. నేను కేవలం ఒక్క సెకండు మాత్రమే మాట్లాడాను అని అనుకోకండి. ఒక సెకండు మాట్లాడినా ఆలోచించినా మీ ముఖంపై అప్రసన్నత వచ్చిందంటే ఫెయిల్ అవుతారు. శ్రేష్ఠ జీవితపు లక్ష్యం కలిగిన విశేష ఆత్మలు గ్యాస్ బెలూన్లలా కాకూడదు. స్లోగన్: శీతలమైన శరీరం గలవారు స్వయం శీతలమై ఇతరులను శీతల దృష్టి ద్వారా తృప్తిపరుస్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.